ముళ్ళుకర్ర లేకపోతే గేదె కూడా మాట వినదు. అలాగే ఒక కఠినమైనటువంటి వార్నింగ్ ఇవ్వకపోతే ఏ వ్యవస్థ సక్రమంగా పనిచేయదు. ప్రభుత్వ రంగ సంస్థలంటే ప్రధానంగా అదే సమస్య. నా జీతం నాకు వస్తుంది, డబ్బులు ఇవ్వడం ప్రభుత్వ బాధ్యత అనేటువంటి ధోరణితో ఉండేటువంటి సంస్థల్ని ఇక నీ ఉద్యోగం ఉండదు, నీ సంస్థని ప్రైవేట్ చేసేయబోతున్నాం, అవసరమైతే మూసేయబోతున్నాం అన్నటువంటి ఒక భయం పుట్టించేటప్పటికి సంఘటితంగా పనిచేయడం ప్రారంభించారు. దానికి తోడు దానికి కావలసిన వనరులు ఇవ్వాలి. గతంలో ప్రభుత్వాలు అది చేసేది కాదు. ఆ వనరులు ఇస్తూ ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఎలా సాధ్యమవుతుంది అంటే, ఇప్పుడు చూడండి చకచక చకచక మారినటువంటి అంశాలే చూసుకుంటే రా దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలకి సంబంధించినటువంటి ఐదు లక్షల కోట్ల రూపాయలు లాభాలు సంపాదించినాయి ఇవి. ఇందులో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అరవై ఏడు వేల ఎనభై ఆరు, ఓఎన్జీసీ నలభై తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఒకటి, ఐఓసి నలభై ఒక్క వేల ఏడు వందల ముప్పై, ఎల్ఐసి నలభై వేల తొమ్మిది వందల పదహారు, కోల్ ఇండియా ముప్పై ఏడు వేల నాలుగు వందల రెండు, బీపీసీఎల్ ఇరవై ఆరు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది, ఎన్టీపీసీ ఇరవై వేల ఎనిమిది వందల పన్నెండు, బ్యాంక్ ఆఫ్ బరోడా పద్దెనిమిది వేల ఏడు వందల అరవై ఏడు, హింద్పెట్రో పదహారు వేల పదిహేను, పిఎఫ్సి పదిహేను వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది, పవర్ గ్రిడ్ పదిహేను వేల ఐదు వందల డెబ్బై మూడు, కెనరా బ్యాంక్ పదిహేను వేల తొమ్మిది వందల రెండు వందల డెబ్బై తొమ్మిది, ఆర్ఈసిఎల్టీడి ఆర్ఈసి లిమిటెడ్ పద్నాలుగు వేల నూట నలభై ఐదు, యూనియన్ బ్యాంక్ పదమూడు వేల ఏడు వందల తొంభై ఏడు, గెయిల్ తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది, పిఎన్బి తొమ్మిది వేల నూట ఏడు, ఇండియన్ బ్యాంక్ ఎనిమిది వేల నాలుగు వందల పంతొమ్మిది, హెచ్ఏఎల్ ఇంతకుముందే చెప్పుకున్నటువంటిది ఇది హెచ్ఏఎల్ ఏడు వేల ఆరు వందల ఇరవై ఒకటి, జిఐసిఆర్ఈ ఆరు వేల తొమ్మిది వందల ఏడు, బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆరు వేల ఐదు వందల అరవై నాలుగు, ఐఆర్ఎఫ్సి ఆరు వేల మూడు వందల ముప్పై ఏడు. ఇట్లా చూస్తే అన్ని సంస్థలు కూడా లాభాల బాటలో, అనేక సంస్థలు లాభాల బాటలోకి వచ్చినాయి. వాటిని ముందు లాభాల బాటలోకి తీసుకురావడం, సస్టైన్ చేయడం అన్నటువంటి విషయంలో నరేంద్ర మోడీ సక్సెస్ అయ్యారు.